హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. జొన్నలతో బియ్యం ఇంకా మినపగుళ్ళు లేకుండా సాఫ్ట్గా ఉండే బన్ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నాను. ఈ జొన్నలను రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ మంచి నీళ్ళను పోసుకొని పైన మూత పెట్టేసి ఎనిమిది నుంచి పది గంటల దాకా నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ని ఎప్పుడైనా సరే ఆరు నుంచి ఎనిమిది గంటల దాకా కన్ఫామ్గా నానబెట్టండి. ఇలాగ ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఎనిమిది గంటల తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా అటుకులను రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి మళ్ళీ మంచి నీళ్ళను పోసుకొని జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇలాగ నానబెట్టు పెట్టుకున్న అటుకులను పక్కన పెట్టేసి ఈ జొన్నలను ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసి ఇప్పుడు మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్పు దాకా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలాగా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న జొన్నలు వేసుకోండి. అలాగే అటుకులు నీళ్ళతో సహా వేసుకోండి. ఇలాగా అటుకులు వేసిన తర్వాత ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలాగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసి ఈ జొన్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఎనిమిది నుంచి పది గంటల దాకా పిండిని కుదిరపెట్టుకోవాలి. ఎనిమిది పది గంటల తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ నూనెను వేయండి. ఇలాగ హాఫ్ టీ స్పూన్ నూనెను వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోండి. వీటిని దోరగా వేయించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి ఈ తాలింపును పిండిలో వేసేయండి. తాలింపును పిండిలో వేసేసి సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి, మరీ పలచగా కాకుండా కొంచెం సెమీ థిక్గా ఉండాలి. పిండి అయితే రెడీ అయిపోయింది కదా దోశల కోసం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని రెండు గరిటెల దోశ పిండి లేకపోతే ఒక గరిటెడు దోశ పిండి వేసుకొని మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా ఇలాగా బంద్ దోశలాగా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక నిమిషం పాటు దోశలను కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలాగా రెండు వైపులా కూడా ఒక్కొక్క నిమిషం పాటు రెండు వైపులా మార్చుకుంటూ ఉంటే మనకి సాఫ్ట్గా ఉండే బందోసలు రెడీ అయిపోతాయి. ఇలాగా ఒక దోశ తీసేసిన తర్వాత రెండో దోశ వేసేటప్పుడు కూడా బందోస ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఒక గరిటెడు దోశ పిండి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని పైన మూత పెట్టేసి ఉడికించుకోండి. పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఇలాగ ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత రెండో వైపుకి మార్చుకుని రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకుంటే మనకి బందోసలు అనేవి రెడీ అయిపోతాయి. దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్తీ కూడాను. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you.